శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వారి యొక్క రాశి ఫలితములు మొన్న మే ఒకటి నుంచి గురుగ్రహం మారుతుంది. ఆ గ్రహం మార్పు వల్ల కలిగేటువంటి ఫలితములు మొత్తంగా ఈ సంవత్సరం రాహు అష్టమంలో ఉన్నాడు. దానివల్ల కలిగేటువంటి ఫలితములు, గురు శనుల రాహుల వల్ల ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఎటువంటి అనుకూలతలు కలుగుతాయి, వాటిని ఏ విధంగా అధిగమించాలి అనేటువంటి విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. పూర్తిగా విని వినియోగించుకోండి. ఈ రాశి స్త్రీ పురుషాదులు ఇద్దరికీ కూడా ధనానికి కుటుంబానికి కారకుడైనటువంటి గురువు రాజ్యస్థానంలో అంటే పదవ స్థానంలో ఉండడము, రాహువు అష్టమ స్థానంలో ఉన్నందువలన ఈ సంవత్సరము ప్రారంభం నుంచి కూడా అంటే ఉగాది రోజు నుంచి కూడా చాలా ఇబ్బందిగా ఒక పోరాటంలాగా ఉంటుంది జీవితం. నరకంలో ఉన్నామా అన్నంత భావన మీలో ఉంటుంది. అంత శారీరకంగా మానసికంగా కృంగిపోతూ ఉంటారు. ప్రతి విషయానికి కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి భ్రమలు కలిగేటువంటి అవకాశం ఉన్నది. శరీరానికి ఆరోగ్య బాధలు, ఆయుఃపీడ కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. నేత్ర బాధలు, మందత్వం, ఏ పని చేయబుద్ధి కాదు, నిరుత్సాహము, తర్వాత చేద్దాంలే, కాసేపు పడుకుందాంలే, బద్ధకము అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. అవమానకరమైనటువంటి పనులు చేస్తారనమాట. అంటే ఇలాంటి పనులు కూడా చేస్తామా మన జీవితంలో అనేటువంటి స్థితి మీకు వస్తుంది. అనవసరమైనటువంటి అపనిందలు రావడము, రావలసినటువంటి సొమ్ము చేతికి రాకుండా ఉండడము, ఆటంకములు రావడము, ఇవ్వవలసినటువంటివి ఇవ్వకుండా ఉండక ఇవ్వవలసినవి నీ చేతికి సరైనటువంటి సమయంలో రావు. అదే అదేవిధంగా మీరు ఇవ్వాల్సినవి మాత్రం ముందుగానే ఇవ్వాల్సి రావడం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే మీ చేతికి రావు, మీరు ఇవ్వాల్సినవేమో సరిగా ఇవ్వలేకపోతారు. అదేవిధంగా అనేకమైనటువంటి ఊహించనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనకి ఎందుకు ఇలా ఇవన్నీ వదిలేద్దాం అనుకున్నా కూడా వదిలేనటువంటి స్థితిలోకి మీరు వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక లోపము నెపము అనేది పరిణమిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఏదో ఒక ఇబ్బంది అనేది ఉన్నట్లుగా, ఏదో ఒక లోటు ఉన్నట్లుగా అసంతృప్తి అనేది నిత్యము కూడా మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశం ఉంటుంది. ప్రారంభంలో కష్ట నష్టాలు కనిపించినా కూడా కాస్త మధ్య సమయానికి వచ్చేసరికి ఆగస్టు, సెప్టెంబరు, ఇంకా ప్రధానంగా జనవరి ఆ సమయం వచ్చేసరికి ఆదాయం పరంగా రాజ్యపూజిత పరంగా కొంతమేర కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ సమయంలో కాస్త ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. అవమానాలు అపనందలు అనేవి మళ్ళీ తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. మొదట్లోనే చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. అదేవిధంగా బంధుమిత్రాదుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు కాస్త ఇది మీకు బెనిఫిట్ అని చెప్పుకోవాలి. బంధుమిత్రులు, మీ యొక్క భార్య కానీ మీ కుమారులు కానీ మీ కుటుంబంలో ఉన్నవారు మీకు బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అది చాలా మంచి విషయం. ఎందుకంటే కుటుంబ కారకుడైనటువంటి ఆ గురువు మంచిగా రాజ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి మీ కుటుంబం బాగా సపోర్ట్ చేస్తుంది. మోరల్ సపోర్ట్ అనేది లభించేటువంటి అవకాశం బాగా ఉన్నది. మీ యొక్క తెలివితేటల వలన కూడా మీరు గడ్డు సమస్యల నుంచి బయటపడతారు. ఎందుకంటే గురుబలం ఉన్నది. మీరు ఎంత కష్టం వచ్చినా కూడా నిలబడగలిగేటువంటి శక్తి అయితే మీకు ఉంటున్నది. కలత్ర సంతాన పీడలు అంటే కలత్రానికి మీ భార్యకు లేదా భర్తకు ఇబ్బందులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మీ సంతానానికి కూడా కొంచెం ఇబ్బందులు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆ విధంగా ధన వ్యయం కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ప్రయాణాదులలో ధన నష్టం అంటే ప్రయాణంలో మీరు అనవసరమైనటువంటి ఖర్చులు చేయవచ్చు లేదా ధనాన్ని కోల్పోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే చోరభయం అని చెబుతూ ఉన్నాను. ప్రతి విషయానికి ఆందోళన, భయం అనేది కలుగుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఆందోళన, భయం అనేది మనసులో ఉంటూ ఉంటుంది. కాబట్టి కాస్త ధ్యానము అనేది రోజు కూడా ఒక పదిహేను నిమిషాలు చేయండి. రోజు కూడా ధ్యానాన్ని మనసారా ప్రశాంతంగా ధ్యానం చేయండి. దుర్గా ఆరాధన బాగా చేస్తూ ఉండండి. దుర్గా సహస్రనామ స్తోత్రము, అష్టోత్తర శతనామావళి పూజ, వీలైతే విజయవాడ దుర్గమ్మ తల్లిని దర్శనం చేసుకోండి, చాలా మంచిది. వీరు లేక ఒకసారి చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్నట్లయితే, కాస్త దూరంలో ఉన్నట్లయితే ఈ సంవత్సరంలో కనీసం మూడు సార్లు విజయవాడ దుర్గమ్మను దర్శనం చేసుకొని కుంకుమ పూజ చేయించుకోండి. మీకు ఇంకా ఆదాయం పెట్టగలను, డబ్బు పెట్టగలను అనుకుంటే కాస్త చండీ హోమాన్ని చేయించుకోండి. అక్కడే విజయవాడలోనే చేస్తారు. మీ టికెట్ తీసుకుంటే పదిహేను వందలు ఏమో ఉంటుంది, ఉదయం పూట చేస్తారు. ఆ హోమాల్లో మీరు చేసుకోండి. కాస్త ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, శత్రుపీడలు ఇవన్నీ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఏ చిన్న పని పెట్టినా కూడా అవి కాకపోవు. కాబట్టి మీరు తొందరగా పనులు కావాలంటే ఏం చేయాలంటే ఆడవారి సలహా తీసుకోండి. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి అమ్మగారి సలహా, ఆడవారైతే మీ అమ్మగారి సలహా తీసుకోండి, మగవారైతే మీ భార్య గారి సలహానో, మీ చెల్లి సలహానో, ఎవరో మీ అక్కగారి సలహానో ఉంటారు కదా, వారి సలహాతో పని చేయండి. స్వయంగా మీరు చేయకండి. వారి ప్రమేయంతో లేదా వారితో ప్రారంభించి మీరు పనులు మొదలు పెడితే కాస్త పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఊహించినటువంటి అద్భుత సంఘటనలు అనేవి మీకు జీ జరుగుతూ ఉంటాయి. ఇందులో మీకు ప్రశ్న, ఎందుకంటే అష్టమంలో రాహు ఉన్నప్పుడు అనూహ్యమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. అది పాజిటివ్గా ఉంటాయా నెగిటివ్గా ఉంటాయా అనేవి మనము ప్రెడిక్ట్ చేయలేము అన్నమాట. మనం ఎవ్వరూ చెప్పలేము. అంత అద్భుతమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. రాహు మాయ చేసేస్తాడు. అది మంచిగా ఉంటుందా చెడుగా ఉంటుందా అనేది చెప్పలేము మనం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా మనం ముందు వెనక జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆధ్యాత్మికంగా అభివృద్ధి కనిపిస్తుంది కాబట్టి మీరు ఆధ్యాత్మికంగా మంచి ఉన్నతంలో ఉంటారు. ఉద్యోగులకైతే అనుకూలంగా లేదు. మీరు ఉన్న ఉద్యోగాన్ని వదులుకోవడానికైతే ప్రయత్నం చేయకండి. ప్రమోషన్లు వస్తాయన్న నమ్మకం కూడా పెద్దగా లేదు. పర్మనెంట్గా అని వారికి కూడా అది నిరాశగానే ఉంటుంది. కానీ మీరు ఉన్న ఉద్యోగాన్ని వదులుకునే ప్రయత్నం చేయకండి. కానీ గృహ నిర్మాణం చేయాలి అనుకునే వారికి ఆశాజనకంగా ఉంటుంది. నూతన వాహన ప్రాప్తి, కొత్తగా వెహికల్స్ కొనాలనుకుంటే అది ఉపయోగంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం అస్సలు బాగోలేదు. నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. డబ్బంతా కూడా పోగొట్టుకుంటారు. ఎంతలాగంటే మీరు ఎంతవరకు కూడబెట్టుకున్నదంతా కూడా కోల్పోయే అవకాశం ఉంది. రూపాయి రాకపోగా పదవి కూడా రాదు మీకు. కళాకారులకైతే అంత అనుకూలంగా లేదు. టీవీ సినిమా రంగంలో ఉన్న వారికి కూడా పెద్దగా అనుకూలమైనటువంటి పరిస్థితులు లేదు. ఉన్నదానితో సరిపెట్టుకోండి, సంతృప్తి చెందడం ఉత్తమ ఉత్తమమైనటువంటి ఇదే. వ్యాపారులకు మిశ్రమంగా ఉంటుంది. మీరు అనుకున్నంత లాభం రాకపోయినా నష్టాలు అయితే రావు. ముఖ్యంగా సిమెంటు, ఇసుక, ఇనుము మొదలైనటువంటి గృహ సంబంధ వ్యాపారులకు మంచి రాణింపు ఉంటుంది. ఎందుకంటే శని బాగానే ఉన్నాడు, శని అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఇవి బాగానే ఉంటాయి. బంగారం, వెండి వ్యాపారులకు నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. సరుకులు నిల్వ చేసేవారు ఉంటారు కదా గోడౌన్స్లో, అట్లా చేసి అమ్మేవారికి మంచి లాభాలు మంచి లాభాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తంగా అద్భుతం అని చెప్పలేం కానీ యావరేజ్గా ఉంటుంది. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు శ్రద్ధ అనేది పెట్టలేకపోతారు, కానీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కాస్త శ్రద్ధ పెడితే సరిపోతుంది. చెడు స్నేహాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇతర వ్యాపకముల వలన పరీక్షల్లో మార్కులు తగ్గుతాయి. మీరు శ్రద్ధ ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కానీ మీరు ఆ ఇతర స్నేహాలు, చెడు స్నేహాలు, రాహువు చెడు స్నేహాలను సూచిస్తూ ఉంటాడు, మీ మైండ్ని డైవర్ట్ చేస్తూ ఉంటాడు. కాబట్టి మీరు చెడు స్నేహాల వైపు వెళ్లకుండా ఉంటే మీరు మంచి ర్యాంకులు పొందగలుగుతారు, గొప్ప విజయాలు పొందగలుగుతారు. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంట, ఎందుకంటే మొదటి ఆరు నెలలు అస్సలు బాగాలేదు, రెండవ పంట అనేది బాగా పండేటువంటి అవకాశం ఉంటుంది. కొంత రుణాలు కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కౌలుదారులకు కూడా ఇబ్బందులే ఉంటాయి కాబట్టి ఎక్కువ కౌలు తీసుకోకండి. గృహంలో అశాంతి, విరోధులుగా ఉంటాయి. చేపల, రొయ్యల చెరువుల వారికి అయితే విపరీతమైనటువంటి నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. నన్ను చెప్పాలంటే పంట వేయకపోవడమే మంచిది. ఉన్న దాంట్లో ఏదో కొంచెం గొప్ప మీ సొంత పొలాన్ని చేసుకొని హాయిగా ఉండండి. పౌల్ట్రీ వారికి కూడా నష్టాలు ఉంటాయి. మొత్తంగా చూసినట్లయితే ఈ సంవత్సరం అయితే అంత అనుకూలంగా ఉండదు. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మాట పట్టింపులు, విరోధాలు వచ్చే అవకాశం ఉంటుంది. మాట్లాడితే గొడవలు అవుతున్నాయంటారా బాబు అనేటువంటి స్థితిలో ఉంటుంది. దొంగల వల్ల భయం, ఉద్యోగాలు చేయవారికి బదిలీలు అయ్యేటువంటి అవకాశము. కానీ సంతానం కోసం చూసేవారికి పుత్ర సంతాన ప్రాప్తి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వివాహంగాని స్త్రీలకు ప్రథమార్థంలో అవకాశం లేదు, కానీ నవంబర్ తర్వాత వివాహం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎవరికైనా. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ డెలివరీ ద్వారా, అంటే ఆపరేషన్ ద్వారా డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మొత్తంగా చూసినట్లయితే గ్రహ సంచారం అనేది గురు శనువులు బాగానే ఉన్నా కూడా రాహు కొంచెం బాగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. కాబట్టి మీరు మొత్తం నేను చెప్పినట్టుగానే విజయవాడ కనకదుర్గమ్మను దర్శనం చేసుకోవడము, నిత్యము ఇంట్లో కూడా ప్రతి శుక్రవారము దుర్గమ్మకు కుంకుమ పూజ చేయడము, దుర్గా ఆరాధన చేయడము, దుర్గా అష్టోత్తర శతనామావళి పారాయణ చేయడము, మంగళవారం రోజు శుక్రవారం రోజు నియమాన్ని పాటించడము, ముఖ్యంగా శుక్రవార నియమాన్ని పాటించడము, వీలైతే చండీ హోమంలో మీరు పాల్గొనడము వంటివి చేయడం అనేది విశేషంగా చెప్పగలిగినటువంటి విషయం. అదేవిధంగా శనిగ్రహానికి సంబంధించి ఒక శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రదక్షిణలు చేసినట్లయితే ఆ బలం కూడా మీకు అనుకూలంగా ఉండి మంచి ఫలితములు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది సింహరాశి వారి యొక్క ఫలితములు. మొత్తంగా చూసినట్లయితే కాస్త ఇబ్బందులే ఉన్నాయి. అమ్మవారిని బాగా నమ్ముకోండి, అమ్మవారి పాదాలు పట్టుకోండి.
అమ్మే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్. కన్యారాశి వారి యొక్క ఫలితాలను వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎన్నో మంచి వీడియోలు మీకు అందిస్తూ ఉన్నాను. ఇలాంటి ఆస్ట్రాలజీ వీడియోలు కాకుండా ఆధ్యాత్మికంగా ఎన్నో రహస్యాలను కూడా మీకు మన ఛానల్లో అందిస్తూ ఉంటాను. ఒకసారి చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.